తెలుగింటి ఆడపడుచులకు స్వాగతం. నా జర్నీ మీకోసం. చాలాసార్లు చూసాము, అమ్మాయిలు అందంగా కనిపించాలి అనుకుంటారు, కానీ జ్యువెలరీ ఖర్చు చూసి తమ డ్రీమ్ లుక్ని సెట్ చేసుకోవడం మానేస్తుంటారు. అందాన్ని అందరికీ అందుబాటులోకి తీసుకురావాలి. అందుకే మేము ముందడుగు వేసాము, Bhargavi Rental Jewellery. మీ అందానికి అద్దం పట్టే ఆభరణాలు తక్కువ బడ్జెట్లో. నిజంగా చెప్పాలంటే మీరే నా స్ఫూర్తి. మన ఆడియన్స్లో చాలామంది busy moms, brides to be, working women, ఇంకా ఫ్యాషన్ లవర్స్ ఉంటారు. ఏ అమ్మాయి అయినా శారీ వేసుకుంటే లుక్ కంప్లీట్ కావాలని కోరుకుంటారు. కానీ ఛాలెంజ్ ఏంటి అంటే కాస్ట్లీ జ్యువెలరీ కొనడం, ఎక్కువ ఆప్షన్స్ లేకపోవడం ఆర్ మ్యాచింగ్కి టైం లేకపోవడం. అందుకే మేము స్టార్ట్ చేసేసాము Bhargavi Rental Jewellery. మీ శారీ ఆర్ డ్రెస్కి మ్యాచింగ్ అయ్యేలా క్లాసీ జ్యువెలరీ పీసెస్ లో బడ్జెట్లో స్ట్రెస్ లేకుండా రెంట్కి తీసుకోండి. మీరు కాన్ఫిడెంట్గా అందంగా ఫీల్ అవ్వడం మా గోల్. ఇంకేంటి చూస్తున్నారు? ఫాలో చేసేయండి మరి. Let's shine to the every occasion. మీకోసమే ఈ సర్వీస్. మీ లుక్కి స్పార్కిల్, మీ బడ్జెట్కి స్మైల్. భార్గవి రెంటల్లో ఎవ్రీ క్వీన్ షైన్స్.